మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎమ్మెల్యే హరీష్ రావుల ప్రత్యేక చొరవతోనే రంగనాయక సాగర్ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయినట్లు మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి తెలిపారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైనట్లు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కొండెంగలకుంట గ్రామ శివార్లోని కుమ్మరికుంట నిండుకొని చెక్ డ్యాం నిండడంతో మాజీ సర్పంచ్ ఎల్లయ్య ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎమ్మెల్యే హరీష్ రావు చిత్రపటాలకు మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కుమ్మరికుంట నిండడంతో కమ్మర్పల్లి, బిక్కబండ, కొండెంగలకుంట, మైలారం, అల్లీపూర్ గ్రామాల రైతులకు సాగునీరు అందుతున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు సొంత నిధులతో కాలువ పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. రైతుల కళ్లలో ఆనందం చూడడమే కేసీఆర్, హరీష్ రావుల ముఖ్య లక్ష్యమని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాముని శ్రీనివాస్, పార్టీ సీనియర్ నాయకులు భూమారెడ్డి, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు హరీష్ రావు గారి నేతృత్వంలో ఇవాళ రంగనాయక సాగర్ రిజర్వాయర్ ద్వారా ఇవాళ బిక్కబండలో మనం నీళ్లు వదులుకోవడం జరిగింది. అక్కడి నుంచి మరి కొండెంగలకుంట, అదేవిధంగా కమర్లపల్లి, మరి ఈ కుమ్మరివాని చెరువు ఈరోజు నిండి ఇవాళ చెక్ డ్యాములు నిండి మత్తడి దుంకుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా రైతులందరూ కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకొక 1200 మీటర్లు మనం తవ్వినట్టయితే ఈరోజు జాల్జేరు, అదేవిధంగా మరి అల్లిపూరు వరకు నీళ్లు పోయే పరిస్థితి ఉంటుంది కనుక తప్పకుండా ఇరిగేషన్ అధికారులు మరి త్వరలో మరి దాని ల్యాండ్ ఎక్వేషన్ చేసి మరి ఆ కాలువలు కూడా మరి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మరి రైతులు ముందుకొచ్చి మనకు మరి ల్యాండ్ ఎక్వేషన్ కోసం డబ్బులు లేట్ వచ్చిన అంటే వాళ్ళు ఒకవేళ మనకు సంతకాలు పెట్టి వచ్చినట్టయితే ఇప్పుడే కాలువలు మొదలుపెట్టే అవకాశం ఉంటుంది కనుక రైతులందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది.
చేతుల మీదుగా శ్రీరామనవమి రోజున 6 తారీఖు నాడు నీళ్లు రంగనాయక సాగర్ నుండి LSM5 కాలువ ద్వారా చౌడారం గ్రామం నుండి మా కొండెంగలకుంట, బిక్కబండ, కమ్మర్లపల్లి వెళ్ళడానికి ఆ రోజు మంత్రి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కొండెంగలకుంట దగ్గరలో ఉన్నటువంటి కుమ్మరికుంట, పెద్ద కుమ్మరికుంట నిండుకొని మత్తడిపడి ఈరోజు కొండెంగలకుంట గ్రామంలో చెక్ డ్యామ్ కూడా నిండి మత్తడిపడడం జరిగింది. దాని సందర్భంగానే మా ఎమ్మెల్యే గారికి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈరోజు రైతులందరం స్వచ్ఛందంగా పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.